ఎయిర్ ఫైబర్ ఎలా ఇచ్చాను అని అంటే మీరు ఇక్కడ వచ్చి మీకు ఆ సెటప్ చూపిస్తాను చూడండి. ఎయిర్ ఫైబరు మ్యానబుల్ స్విచ్లో ఈ రెండు పోర్ట్లు ఉండే మ్యానబుల్ స్విచ్లో ఇది ఎయిర్ ఫైబర్. ఇది అందులోకి వెళ్ళాక ఇందులో పవర్ పాస్ POE ఉంటుంది. ఇది POE air fibre. ఇది
ఈడ రావాలి, ఆడ కనపడుతుంది పీసు.
ఇందులో ఏసీ డాటా రెండు లింక్, ఇవి రెండు అండి.
దాని కింద
Okay, OLT include.
OLT లేదండి, only power అండి.
OLT power అండి, ఓన్లీ పవర్.
ఇది OLT.
Okay, only.
OLT అనేది ఇదే OLT sir.
మన లెక్కలో వైట్ అది.
ఇది
దాని నుంచి ఎయిర్ ఫైబర్ ఎట్లా పోతుంది?
ఎయిర్ ఫైబర్ ఎలా వస్తుంది?